హాయ్ అండి, నమస్తే. Welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి హెయిర్ డైతో మేము ముందుకు వచ్చేసినానండి. చాలామంది కూడా బయట నుంచి తెచ్చుకుంటే హెయిర్ డై అప్లై చేసుకోవాలంటే భయపడతారు, ఎందుకంటే సైడ్ ఎఫెక్ట్స్ అనేది వస్తుందని. సో న్యాచురల్గా ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం ఈరోజు హెయిర్ డై ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. తప్పకుండా చూడండి. ఈ హెయిర్ డై అప్లై చేయటం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. మన తెల్ల జుట్టు అనేది నల్లగా మారుతుంది, జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది, స్మూత్గా షైనీగా చాలా బాగుంటుంది. సో తప్పకుండా చూడండి. మనకి హెయిర్ డే కావాల్సింది ఫస్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి మందార పూలు. మందార పూలు అయితే ఒక 20 అయినా తీసుకోండి. సో ఫ్రెష్గా ఉండేటైనా పర్లేదు, వాడినట్టయినా పర్లేదు. సో నేను ఇక్కడైతే కనుక కరెక్ట్గా ఒక 16 పూలు అయితే ఉన్నాయండి. మగ్గలు అలాగే కొద్దిగా వాడినోటి, కొంచెం ఫ్రెష్గా ఉండేటి. మనం పూలు తీసుకున్నాక అలాగే మునక్కాయ వచ్చేసి ఈ మాదిరిగా ఒక కాయ అయితే తీసుకోవాలండి. సో మునగాకైనా తీసుకోవచ్చు, లేదంటే మునక్కాయ అయినా తీసుకోవచ్చు. సో మునగాకు వేసుకునే కన్నా మనం ఈ మాదిరిగా కాయ అనేది వేసుకుంటే ఇంకా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఒక కాయ తీసుకొని ఈ మాదిరిగా కట్ చేసేసుకోవాలి. సో పూలు కూడా మనం వాష్ చేసేసుకోవాలి, కాయ కూడా వాష్ చేసేసుకొని ఈ మాదిరిగా చిన్న చిన్న ముక్కల మాదిరిగా కట్ చేసేసుకొని ఇప్పుడు ఒక స్టీల్ బౌల్ అనేది తీసుకొని మనము ముక్కాలు గ్లాస్ వచ్చేసి నీళ్ళు అనేది వేసుకోవాలి. మంచినీళ్ళు ముక్కాలు గ్లాస్ నీళ్ళు అనేది వేసేసుకున్నాక మందార పూలన్నీ కూడా అందులో వేసేసుకోవాలి. చూడండి, మగ్గలు వాడినట్టు అయితే ఉన్నాయి, అవన్నీ కూడా వేసేసి తర్వాత మనము ఈ మునక్కాయలు అయితే తీసుకున్నాం కదా, దంచి వేసుకోవాలి. ఈ మాదిరిగా వీడియోలో చూపించే మాదిరిగా దంచి వేసుకోవాలి. సో చాలామంది కూడా ఆకు అనేది వాడుతూ ఉంటారు జుట్టుకు అనేది. ఈ మాదిరిగా కాయలు అనేది వాడండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ మాదిరిగా కాయలన్నీ దంచేసి వేసినాక ఇప్పుడైతే స్టవ్ అనేది ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ వచ్చేసి మీడియంలో పెట్టుకొని ఉడికి వెళ్ళండి. మనము ముక్కాలు గ్లాస్ నీళ్ళు అనేది వేసినాము, అర్ధ గ్లాస్ నీళ్ళు వచ్చేదాకా ఉడికియాల. మనకు కలర్ అనేది చేంజ్ అవుతాయి మనం వేసిన నీళ్ళు అనేది. ఎందుకంటే మనకి పూలల్లో ఉండే పోషకాలు అలాగే ఆ మునక్కాయలు ఉండే పోషకాలు అన్నీ కూడా నీళ్ళలోకి అనేది వచ్చేస్తుంది. సో అందుకని బాగా ఉడకనియల్ల. మన వీడియోస్ ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే కన్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో ఈ మాదిరిగా అయితే మనము స్పూన్తో మధ్య మధ్యలో మిక్సింగ్ అనేది చేసుకోవాలి. ఉడుకు అనేది స్టార్ట్ అయినాక మనకు చూడండి పింక్ కలర్ అయితే వచ్చినాయి చూడండి మనకు నీళ్ళు అయితే కన్నా. సో ఇంకా బాగా ఉడకల్లా. సో మనకు పూర్తిగా ఉడికిందంటే నీళ్ళు అనేది తగ్గుతాయి, కలర్ అనేది మంచి పింక్ కలర్లో అనేది వచ్చేస్తుంది. సో ఈ మాదిరిగా మనము స్పూన్తో మధ్య మధ్యలో మిక్సింగ్ అనేది చేసుకుంటూ ఉండాలి. సో ఈ వీడియోస్ చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ మీరు అందరూ కూడా లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. చాలామంది అయితే చూచారు, మన వీడియోస్ ఎవరు లైక్ చేయటం లేదు. ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇక్కడ చూడండి, బాగా ఉడికిపోయింది. సో మనకు చిక్కగా డికాషన్ అనేది రెడీ అయిపోయింది పింక్ కలర్లో. ఈ మాదిరిగా రెడీ అయిపోయినాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని మనము వేడిగా ఉన్నప్పుడే ఫిల్టర్ అనేది చేసుకోవాలి. ఉడికిందంటే మనకు పూలు అనేది ఈ కలర్ అనేది మారిపోతుంది. ఎందుకంటే పూలలో ఉండే పోషకాలన్నీ కూడా డికాషన్ లేక అనేది వచ్చేస్తుంది. సో వేడిగా ఉన్నప్పుడు ఈ మాదిరిగా అయితే ఫిల్టర్ అనేది చేసేసుకోవాలి. సో ఈ మాదిరిగా చూడండి ఎంత బాగుండదు కదా డికాషన్ అయితే కన్నా చాలా బాగుంది. సో మన జుట్టుకు చాలా మంచిదండి మందార పూలు కానీ ఆ మునక్కాయ కానీ. సో మందార పూలు వాడటం వల్ల మన జుట్టు అనేది స్మూత్గా సిల్కీగా ఉంటుంది, తెల్ల జుట్టు అనేది నల్లగా మారుతుంది. ఇప్పుడైతే కన్నా ఇనుము కడాయి తీసుకొని బింగ్రాజ్ పౌడర్ ఒక స్పూను, అలాగే ఇండిగో పౌడర్ వచ్చేసి ఒక 2 స్పూన్లు. సో 2 పౌడర్లే వేసినానండి ఇందులో అయితే కన్నా. బింగ్రాజ్ పౌడర్ ఒక స్పూను, ఇండిగో పౌడరు 2 స్పూన్లు. ఈ పౌడర్లు వేసేసినాక ఈ డికాషన్ కొద్ది కొద్దిగా వేసుకుంటా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. డికాషన్ వేడిగా ఉన్నప్పుడే కలిదిప్పుకోండి. ఈ మాదిరిగా పొడి అనేది వేసుకొని బాగా కలిదిప్పుకోండి, ఎందుకంటే ఇచ్చింగు కోల్డ్ అనేది రాదు. సో కొంతమందికి అయితే ఇండిగో పౌడర్ అనేది అలర్జీ మాదిరిగా ఉంటుంది. ఈ మాదిరిగా కలిపి మీరు అప్లై చేసుకున్నారంటే అలర్జీ అనేది ఉండదండి. సో నేను చూపించే ప్రాసెస్లు అనేది ట్రై చేయండి, మీకు అలర్జీ అనేది రాదు. సో ఈ మాదిరిగా ఉంటలు లేకుండా బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. డికాషన్ అయితే కరెక్ట్గా సరిపోయింది నాకైతే. మొత్తం మొత్తం వేసేసినాక ఈ మాదిరిగా కలిదిప్పేసుకోవాలి. మన వీడియోస్ ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ మాదిరిగా బాగా కలిదిప్పేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2 గంటల సేపు అలాగే వదిలేసేయాలి. 2 గంటల తర్వాత మనము హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలి. ఈ హెయిర్ డే వచ్చేసి ఇక్కడ చూడండి, 2 గంటల తర్వాత బ్లాక్గా మారింది. ఒకవేళ మీకు టైం ఉంటే కన్నా నైట్ అంతా కూడా అలాగే వదిలేసి మార్నింగ్ అనేది అప్లై చేసుకోండి, ఇంకా బ్లాక్గా మారుతుంది. సో నేనైతే కరెక్ట్గా ఒక 2 గంటల సేపు అనేది ఉన్నిచ్చినానండి. మీకు టైం ఉండదు అనుకుంటే కన్నా నైట్ అనేది మిక్సింగ్ అనేది చేసుకొని మార్నింగ్ అనేది అప్లై చేసుకోండి. లేదంటే కన్నా ఈ మాదిరిగా 2 గంటల సేపు ఉన్నిచ్చే సరిపోతుంది. మళ్ళీ ఒకసారి బాగా స్పూన్తో కలిదిప్పేసుకొని వేరే బౌల్లోకి అనేది మార్చుకోవాలి ఈ మాదిరిగా. సో చాలా బాగుంటుందండి ఈ హెయిర్ డే అయితే కన్నా, తప్పకుండా ట్రై చేయండి. చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరైనా ట్రై చేయవచ్చు. అలాగే మనకు జుట్టు ఒత్తుగా పెరగాలన్నా, స్మూత్గా షైనీగా సిల్కీగా ఉండాలంటే తప్పకుండా ఈ మాదిరిగా అయితే హెయిర్ డే ట్రై చేయండి. తెల్ల జుట్టు అనేది రానిది, తెల్ల జుట్టు ఉన్నా కూడా నల్లగా మారుతుంది. సో జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది, అంత పవర్ఫుల్ అయిన హెయిర్ డే అనమాట. ఈ మాదిరిగా వేరే బౌల్లోకి అంతా కూడా తీసేసుకున్నాక ఇప్పుడు హెయిర్కి అంతా ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. మన ఛానల్ ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో చూడండి ఎంత బాగుంది కదా హెయిర్ డే అయితే కనుక. సో మన జుట్టు కూడా నల్లగా మారుతుంది. ఎందుకంటే నేను కూడా అప్లై చేసినానండి. నాకు తెల్ల జుట్టు అయితే ఎక్కువ ఉన్నింది, నాకు ఇప్పుడు తెల్ల జుట్టు అనేది లేదు. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసినారంటే మీకు తెల్ల జుట్టు అనేది రాదు, నేను గ్యారంటీ. తప్పకుండా ఈ మాదిరిగా నేను చెప్పిన విధానంగా ట్రై చేయండి, మీకు తెల్ల జుట్టు అనేది రాదు. ఈ హెయిర్ డే ట్రై చేయండి, మీరే నాకు కామెంట్ చేస్తారు, తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారిందక్క అని కామెంట్ చేస్తారు. అంత పవర్ఫుల్ అయిన హెయిర్ డే అనమాట. సో హెయిర్కి అంతా కూడా ఈ మాదిరిగా అయితే అప్లై చేసుకోవాలి. సో చాలామందికి కూడా ఫ్రంట్ సైడ్ మాత్రమే వైట్ హెయిర్ ఉంటుంది, కొంతమందికి హెయిర్ అంతా కూడా వైట్ హెయిర్ అనేది ఉంటుంది. So white hair front side మాత్రమే ఉండే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఫుల్ వైట్ హెయిర్ ఉండే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, వైట్ హెయిర్ లేని వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చునండి. సో అంత మంచిదనమాట. ఎందుకంటే తెల్ల జుట్టు నల్లగా మారుతుంది, హెయిర్ ఫాలింగ్ తగ్గుతుంది, డాండ్రఫ్ తగ్గుతుంది, అంత పవర్ఫుల్ అయిన హెయిర్ డే అనమాట. అందుకు నేను ఇంతగా చెప్తా ఉన్నాను. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ మాదిరిగా మొత్తం కూడా అప్లై చేసేసుకొని ఒక 3 గంటల సేపు నుంచి నార్మల్ షాంపూతో వాష్ చేయాలి. ఇక్కడ చూడండి 3 గంటల తర్వాత వాష్ చేసేసినాను. నా జుట్టు చూడండి ఎంత బ్లాక్గా ఉందో, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ మాదిరిగా మీరు కూడా ట్రై చేసినారంటే, సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేస్తారని అనుకుంటా ఉన్నాను. చూడండి ఎంత బాగుంది కదా, బ్లాక్గా ఎంత బాగుందో. సో మనకి హెయిర్ కూడా స్మూత్గా సిల్కీగా చాలా బాగుంటుంది. సో తప్పకుండా మీరు అందరూ కూడా ట్రై చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటా ఉన్నాను. ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చాం.